అందరికీ నమస్కారం అండి. నేను సిహెచ్ వెంకయ్య. ఈ ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఈరోజు అధికరణం 12 అంటే ఆర్టికల్ 12 of the Indian Constitution. ఈ అధికరణం 12 దేని గురించి వివరించారు? అధికరణం 12లో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీని ఇంపార్టెన్స్ ఏంటి, అది ఇవాళ మనం ఈ వీడియోలో చేయబోతున్నాం. ఇప్పుడు అంతకుముందు మనం ఈ ప్రాథమిక హక్కుల గురించి వివరించేటప్పుడు నీరు, గాలి, రోటీ, కపడా ఆర్ మకాన్ ఏ విధంగా అవసరమో మనిషి జీవించటానికి, బతుకుతానికి, అలాగే ఒక డిగ్నిఫైడ్గా సమాజంలో ఒక డిగ్నిఫైడ్గా ఒక మనిషి జీవించాలంటే ప్రాథమిక హక్కులు అంతే అవసరం అనేది మనం చెప్పుకున్నాం. ఈ ప్రాథమిక హక్కులను కూడా మానవ హక్కులను కూడా అంటారు. డైరెక్ట్గా ప్రభుత్వమే ఈ ప్రాథమిక హక్కులు ఉల్లంఘనకు పాల్పడుతుందని, రాజ్యహింస పెరిగిపోతుందని చెప్పేసి స్వయంగా సుప్రీంకోర్టు వారే అనేక సార్లు వ్యాఖ్యానించడం జరిగింది. సో ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి మన దేశంలో. ఇకపోతే మనం అంతకుముందు ఈ ప్రాథమిక హక్కుల గురించి కూడా వీడియోలు చేయడం జరిగింది. మూడో భాగంలో ఆర్టికల్ 12 to 32 వరకు. ఆర్టికల్ 12, 13 వచ్చి 12 అంటే ఏంటంటే వాళ్ళు మనం వివరిస్తాం. 13 వచ్చి ఏంటంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ శాసనాలు ఉండరాదు అనేది 13. సో 14 నుంచి ఈ ఫండమెంటల్ రైట్ యాక్చువల్గా 7 కేటగిరీస్లో ఉంటాయి ఈ ఫండమెంటల్ రైట్స్. కానీ రైట్ టు ప్రాపర్టీ తీసేస్తాం జరిగింది కాబట్టి 6 category of fundamental rights are there అనమాట. సుప్రీంకోర్టు వారు చాలా కాలం క్రితం DD Shamdasani versus Central Bank of India AIR 1951 Supreme Court 59లో ఏమన్నారంటే, ప్రాథమిక హక్కులను అనుభవించటానికి రక్షించటం, ప్రాథమిక హక్కులు అనుభవించటానికి తగిన పరిస్థితులు కల్పించటం అనేది ప్రభుత్వం బాధ్యత. ఈ నిర్వర్తించడంలో ప్రభుత్వం విఫలమైతే పౌరులు రిట్ పిటిషన్ దాఖలు చేయొచ్చు. ఇక్కడ అది విషయం, కోర్టును ఆశ్రయించవచ్చు. సో ఎవరి మీద వేయాలి కోర్టులో ఈ రిట్ పిటిషన్ అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు స్టేట్ మీద వేస్తాం. ఎందుకంటే state has to protect. State ఉల్లంఘన చేసినప్పుడు స్టేట్ మీద వేస్తాం. మరి స్టేట్ మీద వేసినప్పుడు అసలు మరి ఏ బాడీ స్టేటు, ఏది కాదు అనేది అందరికీ తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది, పౌరులకి తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ స్టేట్ అంటే ఏంటో ఈ ఆర్టికల్ 12 అంటే ఆర్టికల్ 12 ఆఫ్ the constitution అధికరణం 12లో వివరించారు. డెఫినేషన్ ఆఫ్ the state దీంట్లో చెప్పారనమాట. అందుకు ఈ ఆర్టికల్ 12 వచ్చి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇప్పుడు మనం దాంట్లోకి క్లుప్తంగా స్టేట్ అంటే ఏంటో క్లుప్తంగా ముందలు చెప్తాను, తర్వాత మళ్ళీ వివరంగా చెప్తాను. అదే స్టేట్ అంటే రాజ్యం, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అండ్ పార్లమెంట్. అదే రెండు వచ్చి state government and legislature. Central గవర్నమెంట్లో వచ్చి ఎగ్జిక్యూటివ్ వచ్చి president and ministers along with PM, prime minister. అలాగే స్టేట్ గవర్నమెంట్కి వచ్చేటప్పటికి governor, council of ministers and with chief minister, ఇది వీళ్ళది ఎగ్జిక్యూటివ్. సో ఈ రెండుకి సంబంధించి central government and parliament, state government and state legislature, వీటికి సంబంధించి అసలు ఆ డౌట్ ఉత్పన్నం అవ్వదు ఈ స్టేటా కాదనేది, ఎందుకంటే వాటిలోనే ఉంది గవర్నమెంట్ అండ్ స్టేట్ అని. కాబట్టి ఈ రెండు కూడా స్టేట్ అనే స్టేటే, దీంట్లో ఏమీ డౌట్ లేదు. ఇకపోతే 3, 4 ఉండే. 3, 4 అంటే ఏంటంటే లోకల్ అథారిటీస్ 3, 4 వచ్చి అదర్ అథారిటీస్. సో లోకల్ అథారిటీస్కి వచ్చేటప్పటికి సెక్షన్ 3 బ్రాకెట్లో 31 ఆఫ్ జనరల్ కాజెస్ యాక్ట్లో లోకల్ అథారిటీస్ అంటే ఏంటో డిఫైన్ చేశారు. ఈ municipalities, panchayats, municipal corporations, local bodies ఇవన్నీ కూడా లోకల్ అథారిటీ కింద వస్తుంది. అది కూడా డిఫైన్ చేశారు, దాని గురించి కూడా ఇబ్బంది లేదు. ఇప్పుడు వివాదాస్పదం ఏంటంటే నాలుగోది ఏంటది? అదర్ అథారిటీస్ అంటే కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో స్థానిక సంస్థలు, అధికార సంస్థలు అని అర్థం. శ్రీ అదర్ అథారిటీస్ వచ్చేటప్పటికి కొంచెం చిక్కుముళ్ళు ఉన్నాయి. అదర్ అథారిటీస్ అంటే ఇప్పుడు మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కాలేజీ ఉంది. సో కాలేజీలో స్టూడెంట్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయి, మీ ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేటట్టు కొన్ని సమస్యలు ఉన్నాయి. సో కాలేజీ మీద రిట్ పిటిషన్ వేయొచ్చా? కాలేజీ స్టేటా? అలాగే జ్యుడిషియరీ స్టేటా or not, judiciary ఈ స్టేట్ are not. అలాగే board of control for cricket అది స్టేటా? అలాగే ఎలక్ట్రిసిటీ బోర్డ్ స్టేట్ కింద వస్తుందా? యూనివర్సిటీస్ స్టేట్ కింద వస్తాయా? ఇట్లా బండల్ ఆఫ్ డౌట్స్ మనకు వస్తాయి ఒక రిట్ పిటిషన్ వేయాలంటే. ఇప్పుడు central government, state government, local authorities వాటికి సమస్య లేదు, వాళ్ళు ఆల్రెడీ డిఫైన్ చేసి ఉన్నాయి కాబట్టి వాటికి సమస్య లేదు. అదర్ అథారిటీస్ వచ్చేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది అన్నమాట, కొంచెం చిక్కుముళ్ళు ఉన్నాయి. అదర్ అథారిటీస్ని స్టేట్ పరిధిలోకి ఎలా వస్తాయి, వాటిని స్టేట్ అని ఎప్పుడు అంటారు? ఇంకోటి ముఖ్యమైనది మీరు అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఆర్టికల్ 12లో ఇచ్చే స్టేట్ డెఫినేషన్ వచ్చి పార్ట్ 3 అండ్ పార్ట్ 4 ఆఫ్ కాన్స్టిట్యూషన్కే వర్తిస్తుంది, మిగతా భాగాలకి ఇది వర్తించదు. It is not having any universal application, only in respect of fundamental right chapter and directive principles of state policy చాప్టర్స్కే ఇది వర్తిస్తుంది. ఈ డెఫినేషన్ ఆర్టికల్ 12లో ఇచ్చిన స్టేట్ అంటే ఏంటో ఇచ్చిన డెఫినేషను, అది చాలా ముఖ్యం. సో మనం ఆ పరిధిలో చూడాలన్నమాట. ఆ స్టేట్ అనే డెఫినేషన్ని మిగతా బాడీస్ అది స్టేటా కాదా అని చెప్పేసి మనకి ఒక డౌట్ ఉత్పన్నమైనప్పుడు మనం part 3 and part 4 of the constitution, fundamental రైట్స్ని, directive principles of state పాలసీని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా అది స్టేటా కాదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టు వారు కూడా అదే విధంగా సూత్రీకరించారు. శాసనాలను, నిబంధనలు, ఉత్తర్వులను జారీ చేయగల అధికారం ఉన్న అన్ని ప్రభుత్వం కింద వస్తాయి. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి సంక్షేమ రాజ్యం, వెల్ఫేర్ స్టేట్ నినాదంతో ప్రభుత్వ పరిధి కూడా విస్తృతం అయింది. కాబట్టి అనేక కొత్త శాఖలు ఉద్భవించాయి. సో ఇక్కడ వచ్చే సమస్య, ఈ అనేక కొత్త శాఖలు, అనేక కొత్త బాడీలు ఇవన్నీ కొంత స్టేట్ కింద వస్తాయా రావా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ, అదనమాట. ఇప్పుడు వివరంగా వీటి గురించి తెలుసుకోవాలంటే అదర్ అథారిటీస్ అంటే మిగతా అధికార సంస్థలు స్టేట్ కింద వస్తాయా రాదు. ఇందాక నేను ఉదాహరణగా చెప్పాను కదా మీకు, universities, electricity board, judiciary, అలాగే మనకి ఇంకా board of control for cricket BCCI, అలాగే కాలేజెస్, ఇవన్నీ స్టేట్ కింద వస్తాయా రావా అనే దానికి ఏంటంటే మనం కోర్టు వారు ఇచ్చిన తీర్పుల్ని తప్పకుండా మనం పరిగణించలోకి తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన ప్రమాణాలు, వాళ్ళు ఇచ్చిన క్రైటీరియాస్ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకుంటేనే మనం ఒక ఐడియా వస్తుంది, ఈ సంస్థ మీద మనం రిట్ పిటిషన్ వేయొచ్చా లేదా, దీన్ని స్టేట్గా పరిగణించి మన ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లినప్పుడు, పౌరుల ప్రాథమిక హక్కులకి భంగంగా వాటిల్లినప్పుడు అండర్ ఆర్టికల్ 32 కింద సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చా లేదా, ఏదైతే మీ ప్రాథమిక హక్కులను భంగం కలిగించిందో ఆ సంస్థని స్టేట్గా భావించి వేయొచ్చా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అది ఏ ఏ సంస్థల్ని స్టేట్గా పరిగణించాలనేది ఒక క్వశ్చన్ మార్క్. అవన్నీ కూడా మనకి ఆ డౌట్స్ అన్నీ కూడా మనకి పోవాలంటే మనం ఈ కేసు లాస్ని కొంచెం జాగ్రత్తగా మనం సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ప్రమాణాలు, క్రైటీరియాస్ ఈ కేసు లాస్లో అవి పరిగణలోకి తీసుకో. సో ఈ సందర్భంలో మొట్టమొదటి కేసులో ఏంటంటే University of Madras versus Shantabai. University of Madras versus Shantabai కేసులో అక్కడ ఏం చేశారంటే ఒక ఇన్స్టిట్యూషన్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో ఫిమేల్ మెంబర్స్కి అడ్మిషన్ నిరాకరించారు ఆడపిల్లలకి. అది ఏమవుతుంది అప్పుడు, అది వివక్ష చూపినట్టే కదా ఏ కాబట్టి దాని నా ఆర్టికల్ ఇప్పుడు ఏం చేశారంటే ఆర్టికల్ 15 కింద రిట్ పిటిషన్ వేశారు. It is against fundamental right అని, to show gender inequality వివక్ష చూపినట్టే అని చెప్పి వేశారు. ఇప్పుడు సమస్య ఏంటంటే యూనివర్సిటీ ఆఫ్ మద్రాసు స్టేట్ are not అనేది సుప్రీంకోర్టు వారు నిర్ణయించే సందర్భంలో వాళ్ళు ఒక థీరీ ప్రొఫౌండ్ చేశారు. ఏంటంటే ఆ థీరీ ఎజిస్టమ్ జనరీస్. ఎజిస్టమ్ జనరీస్ అంటే, ఎజిస్టమ్ జనరీస్ అంటే ఏంటంటే word same kind, same colour, same nature అని అర్థం. అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కామన్గా హ్యూమన్ బీయింగ్స్, మనుషులు. సో ఏంటంటే వీళ్ళంతా కూడా కామన్గా హ్యూమన్ బీయింగ్స్. అట్లా నేచరు, కైండు ఇవి అనమాట ఎజిస్టమ్ జనరీస్ అంటే. విజిస్టమ్ జనరీస్ అంటే అయ్యి. సో ఈ యూనివర్సిటీలో ఈ స్టేట్కు ఉండవలసిన ఈ సిమిలారిటీస్ అంటే లైక్ సావరిన్ పవరు, అంటే సావరిన్ పవర్ is inherent, అంటే ఈ స్వాభావికంగా సార్వభౌమాధికారం ఉంటుంది స్టేట్ అనేటప్పుడు, అది ఇన్హెరెంట్ అనమాట. సో అది ఉందా లేదా, ఇది గవర్నమెంటల్ ఫంక్షన్ ఉందా లేదా యూనివర్సిటీల్లో అని ఆ థీరీ అప్లై చేసి వాళ్ళు ఏమన్నారంటే యూనివర్సిటీస్ are not state పొమ్మన్నారు అప్పుడు ఆ జడ్జిమెంట్లో. సో కాబట్టి ఏంటంటే అది ఆ రిట్ పిటిషన్ ఫెయిల్ అయింది, అది మనం అదనమాట. సో నెక్స్ట్ ఏం చేశారంటే Ujjambai versus state of UP. Ujjambai versus state of యూపీలో ఏమన్నారంటే మళ్ళీ ఎజిస్టమ్ జనరిస్ థీరీ కరెక్ట్ కాదు, అది కొన్ని సిమిలారిటీస్ లైక్ స్టేట్ లేకపోయినా కొన్ని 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 ఆర్గనైజేషన్స్, కొన్ని కొన్ని బాడీస్లో విస్తృతమైన పవర్స్ ఉంటాయి. ఆ పవర్స్ ఉండటం వల్ల ఈ ఫండమెంటల్ రైట్స్, పౌరుల ఫండమెంటల్ రైట్స్ వాళ్ళు వయలేట్ చేయొచ్చు, కాబట్టి ఇది ఈ థీరీ కరెక్ట్ కాదని చెప్పేసి దాంట్లో సూత్రీకరించారు. దేంట్లో? ఉజ్జంబాయ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ యూపీలో. తర్వాత ఏమైందంటే ఇంకొక judgement Rajasthan electricity board versus Mohan Lal. ఈ Rajasthan electricity board versus Mohan Lal కేసులో ఏమైందంటే ఈ ప్రమోషన్కి సంబంధించి డిస్ప్యూట్ ఇది కోర్టుకు వెళ్ళింది, ప్రమోషన్ సంబంధించిన డిస్ప్యూట్. కోర్టుకు వెళ్తే ఏం చేశారంటే ఇక్కడ ఒక క్రైటీరియా చెప్పారు. ఏంటంటే the organisation is constituted under statute. So ఏదైతే ఒక స్టాట్యూట్ కింద కాన్స్టిట్యూట్ అయ్యిందో, ఇక్కడ ఏంటి ఎలక్ట్రిసిటీ బోర్డు వచ్చి ఎలక్ట్రిసిటీ యాక్ట్ కింద కాన్స్టిట్యూట్ అయ్యింది కదా ఆ స్టాట్యూట్ కింద. సో అయ్యిందో created by a statute and this is got so many powers, by which powers the fundamental rights of people can be violated. కాబట్టి ఎలక్ట్రిసిటీ బోర్డు ఈ స్టేట్ అన్నారు దీంట్లో. ఇది ఏ కేసులో? Rajasthan electricity board versus Mohan Lal. దీంట్లో ఏంటంటే it is formed by virtue of a statute, that is electricity act, and having so many powers, by virtue of those powers it can infringe the fundamental rights of the citizens, though the functions are not government are not having any sovereign power in this case అని దీంట్లో సూత్రీకరించారు. ఇక Sukhdev versus Bhagat Ram case next.
ఈ సుఖదేవ్ వర్సెస్ భగత్ రామ్ కేసులో కొన్ని కమర్షియల్ ఆర్గనైజేషన్స్ ఉండే, కమర్షియల్ యాక్టివిటీలు చేసాయి. ఆ కమర్షియల్ యాక్టివిటీలు చేసి స్టేట్ కింద వస్తాయా రావా అనే అంశం మీద దీంట్లో డిసైడ్ చేసి వాళ్ళు ఏమన్నారంటే ఈ Indian oil corporation, ONGC, LIC అన్నీ కూడా స్టేట్ కిందే వస్తాయి, ఎందుకంటే వీటిల్లో స్టేట్ కంట్రోల్, డైరెక్ట్గా స్టేట్ కంట్రోల్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా స్టేట్ కింద వస్తాయని చెప్పేసి సూత్రీకరించారు ఈ కేసులో. నెక్స్ట్ వచ్చి RD Shetty versus International Airport Authority. ఇది ఒక important case, whether the International Airport Authority is a state or not. ఈ కేసులో ఏంటంటే టెండర్కి సంబంధించిన డిస్ప్యూట్. ఈ టెండర్ సంబంధించిన దీంట్లో ఏంటంటే ఒక డిస్క్రిమినేషన్ చూపించి ఆర్బిట్రరీగా ఇతను టెండర్ యాక్సెప్ట్ చేయలే. అప్పుడు the case was filed by RD Shetty. దీంట్లో ఏమన్నారంటే whether the International Airport Authority state or not. So ఇక్కడ ఏమన్నారంటే ఇది తప్పకుండా స్టేటే, ఎందుకంటే ఇది it is formed by a statute, International Authority Act. And ఇంకోటి ఏంటంటే state control is there over this organisation, state financial resources also దాంట్లో ఉన్నాయి. And even appointments in the administration and appointments also state's role is more in this organisation. కాబట్టి ఇది స్టేట్ అని చెప్పేసి, because functionally, administratively, financially ఈ మూడు ఫ్యాక్టర్స్ దీంట్లో ఉన్నాయి కాబట్టి ఇది స్టేట్ అని చెప్పేసి International Airport Authority is a state అని చెప్పేసి తీర్పిచ్చారనమాట. ఈ నెక్స్ట్ కేసు వచ్చి Som Prakash versus Union of India and also RD Shetty case చెప్పాం కదా. ఈ కేసులో ఏం చేశారంటే ఒక 5 ప్రమాణాలు, 5 మామూలుగా క్రైటీరియాలు ఇచ్చారు ఉన్నత న్యాయస్థానం వారు. స్టేటు ఏదన్నా బాడీ are కార్పొరేషన్ని స్టేట్ అనే డెఫినేషన్లోకి తీసుకురావాలంటే ఒక 5 ప్రమాణాలు, 5 క్రైటీరియా ఇచ్చారు. 5 క్రైటీరియా ఏంటంటే ముందల state as far as finance is concerned state should be chief funding source అయి ఉండాలి. రెండు ఏంటంటే functional character being governmental in essence. మూడు ఏంటంటే ప్లెనరీ కంట్రోల్ ఆఫ్ గవర్నమెంట్. నాలుగు వచ్చి prior history of governmental activity being transferred to the said body. Then next వచ్చి some elements of authority of command. So ఈ 5 ప్రమాణాలు సూచించారు స్టేట్ డెఫినేషన్లోకి ఏదన్నా బాడీ రావాలన్నా, ఆర్గనైజేషన్ రావాలన్నా. ఇక్కడ ఏంటి ఇంకోటి ఏమన్నారంటే ఈ 5 ప్రమాణాలే కన్క్లూజివ్ కాదు. ఇంకా ఏదన్నా కేసు కోర్టుకు వచ్చినప్పుడు దాని ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ మీద ఇంకా వేరే ప్రమాణాలు కూడా, క్రైటీరియాస్ కూడా కోర్టు సూచించవచ్చు. It is not conclusive అని కూడా సూత్రీకరించారు సుప్రీంకోర్టు వారు. ఇప్పుడు నెక్స్ట్ కేసు వచ్చి అజయ్ హస్య వర్సెస్ ఖాలిద్ ముజీబ్. ఇదేంటంటే రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ శ్రీనగర్, నేను ఇందాక మొదట్లో అన్న ఇంజనీరింగ్ కాలేజ్ స్టేటా కాదని, దీంట్లో ఏం సూత్రీకరించారంటే సుప్రీంకోర్టు వారు, test is not whether body is formulated by or under a statute, but whether the body is acting as instrumentality or agency of state. If yes, it comes under state. అంటే అంతకుముందు స్టాట్యూట్ కింద ఫార్మ్ అవుతే స్టేట్ అన్నారు, ఇప్పుడు స్టాట్యూట్ కింద ఫార్మ్ అవ్వకపోయినా కూడా if the instrumentality, it is an instrumentality or agency of state. If yes, test is whether it is an instrumentality or agency of state. If test is yes, it is a state అన్నారు. దీంట్లో కూడా ఒక 6 క్రైటీరియా, 6 ప్రమాణాలు చూపించారు. ఆ 6 ఏంటో చూద్దాం. ఈ entire share capital should be held by the government. అలాగే financial assistance, greater degree of financial assistance by the government ఉండాలి. Monopoly status is protected by state. Deep and pervasive state control. Functions are of public nature, public importance and related to government functions. A department of government transfer to that body or corporation. So ఈ 6 క్రైటీరియా ఉంటే దాన్ని అది స్టేట్ కింద వస్తుంది, as defined under article 12(4) of the constitution, other authorities కింద. సో ఈ అన్నమాట ఇంపార్టెంట్ కేసులు. ఇవే కాకుండా Zee Telex Telefilms versus Union of India 2005లో అది BCCI Board of Control for Cricket is a state or not అనే ప్రశ్న ఉత్పన్నమైంది. ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు కోర్టు వారు ఏమన్నారంటే BCCI itself is a very rich organization, self financing and state finance కానీ కంట్రోల్ కానీ లేదు, అక్కర్లేదు కూడా, they are governing themselves. కాబట్టి BCCI Board of Control for Cricket in India is not a state అని చెప్పి దాంట్లో సూత్రీకరించారు. అలాగే జ్యుడిషియరీకి వచ్చేటప్పటికి ఇది కొంచెం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జ్యుడిషియరీ ఏమన్నారంటే న్యాయస్థానాలు while functioning as justice delivery mechanism, అంటే న్యాయాన్ని తీర్పులు ఇచ్చే క్రమంలో కానీ న్యాయపరమైన విషయాల్లో కానీ పనిచేస్తున్నప్పుడు అది స్టేట్ కింద రాదు. కానీ జ్యుడిషియరీలో ఎగ్జామ్స్ అవి నిర్వహిస్తూ ఉంటారు కదా, మెజిస్ట్రేట్ టెస్టులు అని అయ్యని ఇయ్యని, జడ్జిల పోస్టులు కానీ ఎగ్జామ్స్ న్యాయమూర్తుల పోస్టులకు ఎంపిక చేస్తే ఎగ్జామ్స్ అది కానీ ఎంప్లాయీస్ సర్వీస్ మ్యాటర్కి సంబంధించి కానీ administrative, in case of administrative matters it is state, in case dealing with judicial matters it is not state. Is most important as far as judiciary is concern. And ఫైనల్గా Pradeep Kumar Biswas versus Indian Institute of Chemical Biology 2002. ఇది ఈ కేసులో సింపుల్గా ఏమన్నారంటే సుప్రీంకోర్టు వారు functionally, financially, administratively deeper control.
వీటన్నిటి మీద కూడా స్టేట్ ఇన్వాల్వ్మెంట్ కంట్రోల్ ఉంటే ఆ ఆర్గనైజేషన్ బాడీ స్టేటే అన్నారు. సో ఇప్పుడు ఫైనల్గా ఏమైంది, యూనివర్సిటీస్ స్టేట్ అయిపోయినాయి. మొట్టమొదట యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ కేసులో ఏంటంటే అది స్టేట్ కాదన్నారు. బట్ రాను రాను క్రైటీరియాలు మార్చుకుంటూ వచ్చి ఇంటర్ప్రిటేషన్ మారిపోయి యూనివర్సిటీలు స్టేట్ అయినాయి, ఎలక్ట్రిసిటీ బోర్డు స్టేట్ అయింది, ఇంకా కాలేజెస్ కూడా స్టేట్ అయినాయి. అంటే స్టేట్ అంటే నేను ముందే చెప్పా, for the purpose of part 3 and 4 of constitution only these are all treated as states, not for other parts of the constitution అని నేను ముందే చెప్పాను మీకు. సో అది అలాగే బ్యాంకుల కేసు కూడా చూసాము. కాబట్టి ఏంటంటే పౌరులకి వాళ్ళ ప్రాథమిక హక్కులు వయలేట్ చేసే, భంగపరిచే ఏ ఆర్గనైజేషన్ మీదైనా సరే, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఆర్గనైజేషన్లు ఇప్పుడు ఈ పర్పస్ కోసం స్టేట్ కింద వచ్చేసినాయి, కాలేజీలతో సహా. ఇప్పుడు కాలేజీలు గవర్నమెంట్ ఎయిడ్ కాలేజీలు అవసరం లేదు, ప్రైవేట్ కాలేజీలు కూడా ఏంటంటే they are all formed under Societies Registration Act mostly. So ఏమవుతుంది, ఒక స్టాట్యూట్ కింద ఈ ఫార్మ్ అయినాయి, అది అట్లా ఉంచితే వాళ్ళు చేసే ఫంక్షన్స్ పబ్లిక్కి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే ఎడ్యుకేషన్ యాక్ట్ కింద ఆర్జేడి అని చాలా స్టేట్ ఆఫీసర్స్ కంట్రోల్లో కొన్ని ఉంటాయి ఈ కాలేజీకి సంబంధించి ఎడ్యుకేషన్ యాక్ట్ కింద. ఈ పెన్షన్ విషయాలు, గ్రాట్యుటీ విషయాలు ఏంటి, ఇట్లాంటివి చాలా కనెక్షన్ ఉంటుంది స్టేట్తో. కాబట్టి ఏంటంటే ఈ కాలేజెస్ కూడా స్టేట్గా పరిగణించి రిట్ పిటిషన్ వేసుకోవచ్చు if somebody's fundamental rights are violated. So ఈ విధంగా ఎలక్ట్రిసిటీ బోర్డు ఆల్సో స్టేట్. అది అంతా ఎందుకు మాకు సపోజ్ ఒక దావా వేయాలి, సివిల్ దావా వేయాలి సివిల్ కోర్టులో. If it is a state 2 months notice ఇవ్వాలి. ఈ తెలుసుకోవాల్సిన అంశాలు ఇవి అన్నమాట, మెలకువలు ఈ దీంట్లో. కాబట్టి ఇప్పుడు ఇంకా ఆర్టికల్ 32 కింద సుప్రీంకోర్టులో ఫండమెంటల్ వయలేషన్, రైట్స్ వయలేషన్ మీద రిట్ వేయాలన్నా, 226 కింద హైకోర్టులో రిట్ పిటిషన్ వేయాలన్నా, సో స్కోప్ ఎక్కువైంది because of so many organizations came to be called as states for the purpose of part 3 and part 4 of the Indian Constitution. కాబట్టి Article 12 of the Indian Constitution, అధికరణం 12 of Indian Constitution is very important, very much important for this purpose, because it defines what is state and it also defines what are all other authorities comes under the state. By the Supreme Court, by giving some criterias, by giving some ప్రమాణాలను సెటప్ చేసి ఈ క్రైటీరియాల కింద వస్తే ఇది స్టేట్. ఇంకా ఇది కన్క్లూజివ్ కాదు, ఇంకా పర్టికులర్ కేసు కోర్టుకు వచ్చినప్పుడు దాని ఫ్యాక్ట్స్ అండ్ సర్కమస్టెన్సెస్ని బట్టి వేరే క్రైటీరియాలు కూడా సూచించే ఇది ఎప్పుడు ఉంది, చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. అది సబ్జెక్ట్ స్టేట్ గురించి. సో ఈ స్టేట్ గురించి ఏ ఏ ఆర్గనైజేషన్లు స్టేట్ కింద వస్తాయో, ఏ ఏ ఆర్గనైజేషన్ల మీద writ petition under article 32 and article 226 కింద వేసుకోవచ్చు. ఎప్పుడైతే పౌరుల హక్కులకు, ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లిందో అది కొంతవరకు నేను మీకు సమాచారం ఇవ్వగలిగానని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు సబ్జెక్ట్ ఆర్టికల్ 12 ఇది పూర్తయింది. కాబట్టి మళ్ళీ వేరే వీడియోలో మనం కలుసుకుందాం. మీరు mtv కూడా మీరు సాధ్యమైనంత వరకు మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే variety of subjects MTV nowadays has become very famous, popular. Variety of subjects వస్తున్నాయి, లీగల్ సబ్జెక్ట్స్ కూడా వాళ్ళు వీడియోల రూపంలో ప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇది నా రిక్వెస్ట్. కాబట్టి అందరికీ సెలవు, నమస్కారం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.